ఈ నెల పదహారున విశాఖ పోర్టులో బ్రెజిల్ నుండి వచ్చిన ఒక కంటైనర్ షిప్ నుండి ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నట్లు సిబిఐ చేసిన ప్రకటన దేశవ్యాప్తంగా కలకలం సృష్టించింది. దాదాపు యాభై వేల కోట్లకు పైగా విలువ ఉంటుందని భావిస్తున్న ఈ డ్రగ్స్ ను ఎవరు తెప్పించారు, ఎందుకు తెప్పించారు, ఎన్నికల సమయంలో దీన్ని తెప్పించాల్సిన అవసరం ఏముందన్న చర్చ జరుగుతోంది.
విశాఖలో భారీ మొత్తంలో డ్రగ్స్ సీజ్ చేసిన ఘటనపై సిబిఐ దర్యాప్తు కొనసాగుతోంది. డ్రగ్స్ కంటైనర్ను విశాఖ కంటైనర్ పోర్టులోనే ఉంచారు. ప్రస్తుతానికి కస్టమ్స్, సిబిఐ అధికారుల భద్రతలో డ్రగ్స్ కంటైనర్ ఉంది. సిబిఐ ప్రత్యేక అధికారుల బృందం విశాఖలోనే మకాం వేశారు. కంటైనర్కు సంబంధించి రికార్డులు, పత్రాలు తనిఖీ చేస్తున్నారు. బ్రెజిల్ నుంచి విశాఖ పోర్టుకు లక్షల కోట్ల విలువైన డ్రగ్స్ దిగుమతి కావడం సంచలనం కలిగిస్తోంది. కంటైనర్లో బ్రెజిల్ నుంచి విశాఖకు వచ్చిన ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ ని సిబిఐ అధికారులు సీజ్ చేసిన విషయం తెలిసిందే. దీంతో విశాఖలోని డ్రగ్స్ ఘటనపై సిబిఐ దర్యాప్తు కొనసాగుతోంది. డ్రగ్స్ కంటైనర్ను విశాఖ కంటైనర్ పోర్టులో ఉంచారు. కస్టమ్స్, సిబిఐ అధికారుల భద్రతలో డ్రగ్స్ కంటైనర్ ఉండగా విశాఖలోనే సిబిఐ ప్రత్యేక అధికారుల బృందం మకాం వేసింది. కంటైనర్కు సంబంధించిన రికార్డులు, పత్రాలు తనిఖీ చేస్తున్నారు. ఈ నెల పదహారవ తేదీన చైనా నౌక ద్వారా కంటైనర్ విశాఖ వచ్చినట్లు గుర్తించారు.
వైజాగ్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ అక్కడ ఉండటం వల్ల అక్కడ డిలే అయిందని చెప్పేసి కొంత ప్రచారం జరుగుతుంది. అది అవాస్తవం. అసలు వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, లోకల్ పోలీస్ నుంచి డాగ్ స్క్వాడ్కి రిక్వెస్ట్ పెట్టారు. వాళ్ళు చేసిన రిక్వెస్ట్ మీద మా దగ్గర నుంచి డాగ్ స్క్వాడ్ పోర్ట్ ట్రస్ట్కు వెళ్ళటం జరిగింది. తర్వాత నేను కూడా అక్కడ వెళ్ళినాను. వెళ్ళి అసలు ఏం జరిగిందని చెప్పేసి విషయాలు కనుక్కున్నాను. అంతే, అంతవరకే. కానీ దాని తర్వాత వాళ్ళకు ఈ డాగ్ స్క్వాడ్ అవసరం లేదని చెప్పి అక్కడ ఉన్న డిఎస్పి సిబిఐ, తర్వాత అక్కడ ఉన్న కస్టమ్స్ ఎస్పీ, కస్టమ్స్ సూపరింటెండెంట్ చెప్పడం జరిగింది. దాని మీద వెంటనే రిటర్న్ వచ్చేసినాము. కానీ అక్కడ డిలే అని చెప్పేసి ఏమీ జరగలేదు. తర్వాత ఆ పదం ఏదైతే వాళ్ళు సిబిఐ వాడారో అదంతా కూడా వాళ్ళ టెక్నికల్ టర్మ్స్ అండి. దాంట్లో మా గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఫ్రమ్ వైజాగ్ ఎవరు ఇంటర్ఫేర్ కాలేదు.
బ్రెజిల్లోని శాంటోస్ పోర్టు నుంచి కంటైనర్ డ్రైడ్ ఈస్ట్ బ్యాగులతో విశాఖకు బయలుదేరినట్లు సిబిఐ అధికారులు గుర్తించారు. ఈ కంటైనర్ సంధ్య ఆక్వా పేరుతో బుక్ అయింది. జర్మనీ పోర్టు మీదుగా వస్తున్న సమయంలో కంటైనర్ను స్క్రీనింగ్ చేశారు. ఇందులో మాదక ద్రవ్యాలు ఉన్నట్లు అనుమానించారు. ఇంటర్పోల్ అప్రమత్తమై సమాచారం ఇవ్వడంతో సిబిఐ రంగంలోకి దిగింది.
ఇంటర్పోల్ సమాచారంతో కంటైనర్ కోసం నౌకను సిబిఐ ట్రాక్ చేసింది. విశాఖలో కంటైనర్ దించి తమిళనాడు కట్టుపల్లి పోర్టుకు నౌక వెళ్లినట్లు తెలుసుకున్నారు. డ్రగ్స్ కంటైనర్ను విశాఖలో దించినట్లు నౌకా సిబ్బంది ద్వారా సిబిఐ నిర్ధారించుకున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన సిబిఐ ప్రత్యేక బృందం, కస్టమ్స్ అధికారులు తనిఖీలు చేపట్టారు. కంటైనర్లో ఇరవై ఐదు కిలోల చొప్పున వెయ్యి బ్యాగుల్లో డ్రైడ్ ఈస్ట్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ నెల పంతొమ్మిదిన నమూనాలు సేకరించి పరిశీలించగా సేకరించిన నలభై తొమ్మిదికి గాను ఇరవై ఏడు నమూనాల్లో డ్రగ్స్ గుర్తించారు. అదేవిధంగా ఒక్కో బ్యాగ్లో ఎంత మేర డ్రగ్స్ ఉన్నాయనే లెక్క తేల్చాల్సి ఉంది. ఈ డ్రగ్స్ అత్యంత ఖరీదైనవిగా అధికారులు చెబుతున్నారు. ఒకవేళ ఇరవై ఐదు వేల కిలోల్లో భారీ మోతాదులో డ్రగ్స్ లభిస్తే లక్షల కోట్ల విలువైన డ్రగ్స్ రాకెట్గా ఈ కేసు నిలుస్తుంది. ఇందులో అంతర్జాతీయ నేర ముఠా ప్రమేయం ఉండొచ్చని సిబిఐ అధికారులు భావిస్తున్నారు.